వ్యూవర్స్ అందరికీ నమస్కారం. చనిపోయిన 24 గంటల తరువాత ఇంటికి ఎందుకు వస్తాడో తెలుసా? అందుకు గల కారణాలు ఏమిటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భగవద్గీతలో ఏం చెప్తున్నారంటే, ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పుట్టిన వారికి మరణించక తప్పదు, మరణించిన వారికి పుట్టక తప్పదు. ఇది భగవద్గీత మనకు చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకి కాదు. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించకుండా ఉండదు. అనగా ఈ భూమి మీద ఉన్న ఏ జీవి శాశ్వతంగా జీవి ఉండదని అర్థం. అందుకే ఏదో ఒక రోజు మరణించవలసిందే. కానీ మరణించిన తరువాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరణించిన తరువాత ఏ ఆత్మ ఏం జరుగుతుందో మరియు మరణించిన 24 గంటల తరువాత మరలా మన ఇంటికి ఆత్మ ఎందుకు వస్తుందో మరియు ఎన్ని రోజుల వరకు తన ఇంట్లో ఉంటుందో ఈ విషయాలు మీకు తెలుసా? ఆ చనిపోయిన వారి ఆత్మ యమదూతలు తీసుకువచ్చి తన కుటుంబ సభ్యుల బంధువుల మధ్యలో వదిలిపెట్టి వెళ్తారు. ఆత్మ వారి మధ్యలో తిరుగుతూ ఉంటుంది. ఆ తరువాత ఆత్మ తన కుటుంబ సభ్యులను బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆత్మ యొక్క మాటలు ఎవరికి వినిపించవు. ఆ చనిపోయిన ఆత్మ అది చూసి పిలుస్తూ మరియు ఆత్మ పెద్ద పెద్ద శబ్దాలతో వారిని పిలుస్తుంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవరు వినిపించుకోరు. చనిపోయిన వారి ఆత్మ తన శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆత్మ యమదూతలు యొక్క బంధంలో ఉంటుంది గనుక తన శరీరంలో ప్రవహించడానికి వీలు కాదు. ఈ విషయాలకి కాకుండా గరుడ పురాణంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. ఎవరికైనా మరణించిన తరువాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు దుఃఖిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమి చేయడానికి వీలు లేదు.
తన జీవితంలో తాను చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకొని దుఃఖిస్తూ ఉంటుంది. ఆ యమదూతలు చనిపోయిన వారి ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోకంను గుర్తుపట్టదు మరియు అంత శక్తి కూడా ఉండదు. గనుక పురాణం ద్వారా చెప్పబడిన విషయాలను బట్టి చనిపోయిన ఆత్మకు 13 రోజుల వరకు పిండదానం చేసి అప్పుడు చనిపోయిన ఆత్మ యొక్క పునర్నిర్మాణం జరుగుతుందని మరియు 11వ రోజున పిండదానం చేసినప్పుడు దాంతో శరీరం మాంసంతో పునర్నిర్మాణం జరుగుతుందని మరియు 12వ రోజున పురోహితుడు దానం చేసిన ఆత్మ యొక్క పిండం చేసినప్పుడు దాంతో యమలోకం మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన ఆత్మకు 13వ రోజులు పిండ ప్రదానం చేయడం ద్వారానే ఆత్మకు మృత్యులోకం నుండి యమలోకానికి వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. అందుకే గరుడ పురాణంలో చెప్పబడింది ఏమనగా, ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో ఆ మనిషి మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యుల మధ్యలో తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకంకు వెళ్ళడానికి అనగా 12 నెలలు పడుతుంది. అక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే 13 రోజులు పిండ ప్రదానం చనిపోయిన ఆత్మ యొక్క ఆహారంగా తీసుకోబడుతుంది. కానీ ఎవరైనా తిన్న అన్నం చేసినట్లయితే వారి యొక్క పరిస్థితి ఏమిటి అంటే ప్రశ్న ఎప్పుడు మీలో మనసులో కలుగుతుంది. ఈ విషయాన్ని కూడా గరుడ పురాణాల్లో వివరంగా తెలుపబడుతుంది. అది ఏమిటో అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టాన్ని అనుభవించవలసిందే. అందుకే హిందూ ధర్మంలో 13 రోజుల వరకే పిండ ప్రదానం చేయవలసి అవసరం తప్పనిసరి ఉంది. ఇందువలన కాకుండా చెప్పబడిన విషయాలు ఏమనగా 13 రోజుల మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులు ఇచ్చిన ఈ విషయాన్ని మరణించిన ఆత్మకు ఎంతో కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచించి ఉంటుంది. అలాగే మరియు ఒంటరిగా ఒంటరిగా అనుభూతి కలుగుతుంది. దీంతో పాటు మరో విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడుతుంది. అది ఏమిటంటే ఏ మనిషి తన జీవితంలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తాడో ఇట్లాంటి వారి మాతృలోకం నుంచి యమలోకంకి వెళ్ళే మార్గం ఇలా కష్టం అనుభవించవలసిన అవసరం లేదు. అలాగే ఏ మనిషి తన జీవితంలో పాపపు పనులు చేస్తూ మరణించినట్లయితే ఆత్మ చాలా కష్టపడుతుంది, దుఃఖపడుతుంది. యమదూతలు యమలోకానికి తీసుకువెళ్తారు. దీంతో వారి ఆత్మ భయంతో వణుకుతుంది. క్షమించమని అడుగుతుంది. కానీ వారు క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకానికి చేరవేసేటప్పుడు యమధర్మరాజు ఆ యొక్క ఆత్మను పాప పాప కార్యాలను బట్టి శిక్ష అనుభవించడానికి యమలోకంకి పంపిస్తారు. నరకలోకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మను తిరిగి మధ్యలో ఆత్మ 24 గంటలు.